Mukku Avinash ఈ పేరుకి ప్రత్యేకమైన ఇంట్రడక్షన్ అవసరం లేదు. Jabardast కామెడీ షో ద్వారా కమెడియన్గా అందరికీ పరిచయం అయ్యాడు. స్టార్ మా ఛానల్లో ప్రచారమయ్యే ప్రతి ఒక్క ప్రోగ్రాంలో తన కామెడీ టైమింగ్తో ప్రేక్షకుల్ని కడుపుబ్బా నవ్విస్తూ ఉంటాడు. అయితే avinash కి 2021లో అనుజ అనే అమ్మాయితో చాలా ఘనంగా వివాహం జరిగింది. వీళ్ళిద్దరూ కలిసి చాలా ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేశారు కూడా. అయితే avinash తన భార్య ప్రెగ్నెన్సీని కొన్ని నెలల క్రితమే అనౌన్స్ చేశాడు. తన భార్య శ్రీమంతం మ్యాటర్నిటీకి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. అయితే mukkuavinash ఈరోజు ఒక ఎమోషనల్ మెసేజ్ని షేర్ చేసుకున్నారు. mukkuavinash తన బిడ్డని కోల్పోయాడంట. ఒక ఎమోషనల్ మెసేజ్ని ఇలా షేర్ చేసుకుంటూ, నా లైఫ్లో సంతోషమైన బాధ అయినా నా ఫ్యామిలీ అయినా మీతో పంచుకుంటాను. ఇప్పటి వరకు నా ప్రతి ఆనందాన్ని మీతో పంచుకున్నాను. కానీ మొదటిసారి నా జీవితంలో జరిగిన ఒక విషాదాన్ని మీతో పంచుకుందాం అని అనుకుంటున్నాను. మేము అమ్మా నాన్న అవ్వాలనే ఆ రోజు కోసం ఎప్పటి నుంచో ఎదురు చూసాం. కానీ కొన్ని కారణాల వల్ల మేము మా బిడ్డని కోల్పోయాం. ఈ విషయం మేము ఎప్పటికీ జీర్ణించుకోలేనిది, అంత తొందరగా మర్చిపోలేనిది. మీకు ఎప్పటికైనా చెప్పాలి అనే బాధ్యతతో ఈ విషయాన్ని మీతో పంచుకుంటున్నాను. ఇప్పటి వరకు మీరు మాపై చూపించిన ప్రేమకి thank you. మీ ప్రేమ ఎప్పటికీ ఇలానే ఉండాలి అని కోరుకుంటున్నాను. అలాగే దయచేసి ఈ విషయంపై ఎలాంటి ప్రశ్నలు అడిగి మమ్మల్ని బాధ పెట్టొద్దు. మీరందరూ అర్థం చేసుకుంటారని కోరుకుంటూ మీ avinash అనుజ అంటూ ఈ ఎమోషనల్ మెసేజ్ని avinash అయితే ఈరోజు షేర్ చేసుకున్నారు. అయితే ఎప్పుడూ ప్రోగ్రామ్స్లో అందరినీ నవ్విస్తూ నవ్వుతూ ఉండే avinash తన బిడ్డని కోల్పోయాడు అనే బాధాకరమైన విషయాన్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకోవడంతో well wishers, friends, family, fans అందరూ అయితే avinash కి వదిన్ని జాగ్రత్తగా చూసుకోండి, మీరు కూడా ధైర్యంగా ఉండండి అంటూ ఎమోషనల్ కామెంట్స్ అయితే చేస్తున్నారు.